హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Americalo Chittithalli official. So please subscribe to my channel and support me. Thank you.
కానీ పట్టుకో ఆమెను.
గాలి ఆగి శాన్వి నాన్న, ఏం చేస్తున్నావురా? వాకింగ్ చేస్తున్నావా? ఎక్కడెక్కడ పోతున్నావు? మెల్లగా చెప్తే విను. It's okay, it's okay, no worry. చెప్తే వినాలి, అందుకే.
అదిగో.
దిగు, మెల్లగా దిగు. ఎటు వెళ్తున్నారా? బర్డ్స్ పదా, ఇక్కడ ఇటు సైడ్ నిల్చా. వా, ఇటు ఇటు.
ఇవాళ మేము
Come come come.
మేము వాకింగ్ చేసి
వాకింగ్ చేస్తున్నాం.
కూర్చుని
కూర్చొని ఏం చేస్తున్నావు? చాకీ, సైకిల్ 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 తొక్కుతున్నాడు అన్న. కరెక్ట్. పద, నాన్నతో వెళ్దాం పద. ఇంకా పద. నాన్న ఎక్కడున్నావు? నువ్వు ఎక్కడ కూర్చున్నావు? ఇంకా అక్కడ బటర్ఫ్లైస్ ఉన్నాయంట, పద వెళ్దాం. Butterflies, butterflies, where are you going? Butterflies, come. You like it, right? Ducks చూసావా ఇందాక? అక్కడ డక్స్, డక్ బేబీస్ ఉన్నాయి కదా.
దగ్గు బేబీ ఉన్నా.
డక్ బేబీ కూడా ఉన్నది అక్కడ. డక్స్ దగ్గరికి వెళ్ళాం అనుకో, వాళ్ళ మమ్మీ వచ్చి కొడుతుంది. బేబీస్ ఉన్నప్పుడు వెళ్ళొద్దు డక్స్ దగ్గరికి.
బేబీలు ఊలిన.
దా మళ్ళీ ఇంకా చాలు.
బేబీ ఊలిది.
అక్కడ పోవద్దు.
అమ్మ కుదుకుది.
అమ్మ కుక్కో అమ్మ కుక్కో
అమ్మ కొడుతుంది, వాళ్ళ మమ్మీ కొడుతుంది బేబీస్ దగ్గరకు వస్తే.
మమ్మీ కుక్కో
వావ్, ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి తెలుసా డక్స్. వావ్,
బాయ్.
నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళకు. ఏ వద్దు నాని, వద్దొద్దు. బ్యూటిఫుల్ ఉన్నాయి, బ్యూటిఫుల్ ఉన్నాయి డక్స్. రోజు ఫుల్ ఉంటాయి. ఏమంటారా డక్స్? పిలు, క్వాక్ క్వాక్ క్వాక్. డక్స్ ఏమంటాయి బేటా? సరే ఇంకా వెళ్ళు, నాన్న దగ్గరికి వెళ్ళు. మళ్ళీ బేబీస్ వస్తాయి, బేబీ దగ్గరికి వెళ్ళొద్దు మనం. బేబీ డక్స్ వేసుతాయి మళ్ళా. ఇక్కడ చూడండి నాకు ఫోటో. డక్స్ దగ్గరికి వెళ్ళొద్దు మనం. మా డక్స్ బేబీస్ చాలు. పద ఇంకా ఎంతసేపు. ఇడ ఇడ డస్ ఇడ డాగీ బ్యాడ్ ఉంది, డాగీ బ్యాడ్. పద ఇంకా. ఏమైంది, కళ్ళల్లో ఏమైనా పడ్డదా? స్టైల్ అబ్బా బేబీకి. పద ఇంకా. అగో ఆడ ట్రాక్టర్ వస్తుంది, పద. అంకుల్ ట్రాక్టర్ వస్తుంది, ఎక్కుతావా ట్రాక్టరు? ఎక్కిపిస్తా పద, ఎక్కిపిస్తా ట్రాక్టర్ ఎక్కిపిస్తా. దిగిండు అంకుల్. అబ్బో సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది అంటుంది. ఏం Tractor, tractor, that is tractor, tractor, tractor ఏమన్నా ఎందుకురా కూర్చో. టెహరే నానా బాగున్నా. హాయ్ చెప్పు మరి నాకు. సైకిల్ వస్తుందంట, సైకిల్ వచ్చేసి.
పది పది తగ్గుతుంది
Yes correct. Hi
కోలి
హాయ్ చెప్పావా నువ్వు? Come with me. ఇంకా చాలు నాన్న, మేము వెళ్ళిపోతున్నాం. మళ్ళీ పా పాజీ వస్తాడు దా.
మళ్ళీ
సైకిల్ వస్తుంది దా మళ్ళీ, అందుకే ఇంకా మళ్ళీ నాన్న వెళ్ళిపోతున్నాడే. మళ్ళీ రేపొద్దాం దా. డక్స్ అవన్నీ చూసి పైకి చూసి నడవాలి. సైకిల్, అబ్బో సైక్లింగ్, అందరు సైక్లింగ్ చేస్తారు. ఆడ ఒక బర్డ్ ఉంది చూడు. వావ్, వాటరు, శాన్వి, ట్రీస్ ఎంత బాగుందో. చిన్నారి. No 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 don't go don't go. వాళ్ళ మమ్మీకి చెప్తుంది. హలో, వాళ్ళ మమ్మీకి చెప్తుంది వద్దు. వాకింగ్ చేసినామా? సో ఇక్కడ దాకా అయితే చూసారు కదా. మరి ఫోటోషూట్ కంపల్సరీ ఉండాలి కదా ఇంత బ్యూటిఫుల్ నేచర్లో వెళ్ళినప్పుడు. సో ఖచ్చితంగా ఒక రెండు మూడు ఫొటోస్ లైక్ it's photos అయితే తీసాను అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో, ప్లీజ్ సపోర్ట్.
ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please do like, share and subscribe to my YouTube channel Americalo Chittithalli official. అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి. Thank you so much. Bye.